జయ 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 వారాహి.
హాయ్ అండి. ఎలా ఉన్నారు? ఈరోజైతే మరొక రెసిపీతో మీ ముందుకొచ్చేసాను. అదే ఎగ్ ఫ్రైడ్ రైస్. సో, కొత్తగా మన ఛానల్‌ని ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని, షేర్ చేసి, లైక్ చేయండి. సో, ఇప్పుడైతే రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడైతే స్టవ్ మీద పాన్ పెట్టుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేగాక అందులోకి పోపు దినుసులు వేసి అవి చిటపటలాడాక ఒక రెమ్మ కరివేపాకు వేసుకోవాలి. ఆ తర్వాత చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలనైతే అందులోకి వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇక్కడ మనకు ఆనియన్ అనేది కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఆయిల్‌లో ఫ్రై చేసుకోవాలన్నమాట. సో, ఆ ఆనియన్ కలర్ చేంజ్ అయ్యాక ఒక 2 టేబుల్ స్పూన్ ఆఫ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి దాన్ని కూడా ఆయిల్‌లో పచ్చి వాసన పోయేంత వరకు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుతూ ఒక 5 మినిట్స్ అలాగే ఉంచండి. సో, ఇక్కడ మనకు అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన వెళ్ళాలన్నమాట. సో, అలా వేగాక అందులోకి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న క్యారెట్, బీన్స్ అండ్ ఒక టమోటా వేసేసి మరొక్కసారి బాగా కలుపుకోవాలి. సో, ఇవన్నీ మగ్గడానికైతే మనకు ఒక 5 మినిట్స్ టైం అయితే పడుతుంది. ఒక 2 మినిట్స్ దాన్ని అలా కలుపుకొని దాన్ని ఒక 5 మినిట్స్ అలా ప్లేట్ పెట్టి పెట్టండి. ఆ తర్వాత ఒక బౌల్ తీసుకొని అందులోకి 3 ఎగ్స్ అయితే పలగ్గొట్టి వేసుకొని దాన్ని బాగా గిలక్కొట్టుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడైతే ఇక్కడ మనకి ఈ మిశ్రమం అయితే మగ్గిపోయింది. సో, ఇందులోకైతే 2 టేబుల్ స్పూన్ ధనియాల పొడి అండ్ దానికి తగినంత కారం అయితే వేసుకొని మరొక్కసారి కలుపుకోవాలి. సో, ఆ మిశ్రమానికి ఈ మసాలా అంతా పట్టేంత వరకు మనకు ఒక 2 మినిట్స్ అయితే దాన్ని బాగా కలుపుకోవాలి. సో, ఇలా కలుపుకున్న తర్వాత ఫైనల్‌గా దీనికి తగ్గట్టు మనం సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. సాల్ట్ అనేది కొంచెం చూసి వేసుకోండి. ఆ తర్వాత సరిపోకపోతే మళ్ళీ కొంచెం యాడ్ చేసుకోవచ్చు. సో, ఇలాగ మొత్తం కలిపిన తర్వాత ఇప్పుడు పక్కకి గిలక్కొట్టి పెట్టుకున్న మన ఎగ్ మిశ్రమాన్ని అయితే దీంట్లోకి యాడ్ చేయాలన్నమాట. సో, అలా యాడ్ చేసిన తర్వాత ఎగ్ మిశ్రమాన్ని అయితే ఎక్కువ కలపకుండా స్పూన్ తీసుకొని లైట్‌గా అటు ఇటు ఊరికే కలుపుతూ ఉండాలన్నమాట. సో, మనం అలా కలపడం వల్ల ఎగ్ అనేది మెత్తగా అయిపోకుండా బాగా పెద్ద పెద్ద పీసెస్ లాగా అక్కడక్కడ ఎగ్ ఫ్రైడ్ రైస్‌లో కనిపించడానికి చాలా బాగుంటుంది. సో, చూడండి ఇక్కడ నేనైతే ఎలా కలుపుతున్నానో మీరు కూడా అలాగే లైట్‌గా కలుపుకోవాలి. సో, ఈ విధంగా అయితే మనకి ఎగ్ ఫ్రైడ్ రైస్‌కి మిశ్రమం అయితే రెడీ అయిపోతుంది. సో, ఆ తర్వాత ముందుగానే ఉడికించి పెట్టుకున్న రైస్‌ని అయితే ఇందులోకి యాడ్ చేసుకొని మరొక్కసారి స్పూన్ తీసుకొని నెమ్మదిగా కలుపుకుంటూ తిప్పాలన్నమాట. ఇక్కడ మనకి రైస్ ఎంత పొడిగా ఉంటే మనకి ఫ్రైడ్ రైస్ అంత టేస్టీగా ఉంటుంది. సో, ఫైనల్‌గా అయితే గార్నిష్‌గా కొత్తిమీర అయితే వేసుకొని మనకి ప్లేట్‌లోకి సర్వ్ చేయడమే. సో, వేడి వేడిగా అప్పుడప్పుడు తిన్నా బాగుంటుంది. అదే విధంగా పిల్లలకి లంచ్ బాక్స్‌లో కట్టించినా వాళ్ళు హ్యాపీగా ఎంజాయ్ చేసుకుంటూ తింటారు. Thank you for watching video.